Sircilla నర్మాలలో air force rescue operation success అయింది. వాగులో చిక్కుకున్న రైతుల్ని రక్షించింది రెస్క్యూ టీమ్. ఆ బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ సాయంతో ఐదుగురు రైతుల్ని రెస్క్యూ చేశారు అధికారులు. కాసేపట్లో Sircillaki మరో రెండు హెలికాప్టర్లు వెళ్ళబోతున్నాయి. వరదలో చిక్కుకున్న ప్రజల్ని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. అండ్ మనం చూస్తున్నాం Sircilla జిల్లా నర్మాల నుంచి అక్కడ air force rescue operation success అయింది. అక్కడ వాగు దగ్గర చిక్కుకున్నారు రైతులు, వారిని రక్షించింది రెస్క్యూ టీమ్ ఇలా హెలికాప్టర్ సాయంతో. అది ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ సాయంతో ఐదుగురు రైతుల్ని రెస్క్యూ చేశారు అధికారులు. కాసేపట్లోనే Sircillaki మరో రెండు హెలికాప్టర్లు వెళ్ళబోతున్నాయి. వరదలో చిక్కుకున్న ప్రజల్ని తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. సో భారీ వర్షాలు పడుతున్నాయి. ఇటు మెదక్ కావచ్చు, రామాయంపేట, కామారెడ్డి, అటు Sircilla, అన్ని పక్క పక్క జిల్లాలే. ఇక్కడ భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ వరదలకు, అనూహ్యంగా వచ్చిన వరదలకు చాలా మంది చాలా చోట్ల చిక్కుకుపోతున్నారు. ఈ క్రమంలో ఎయిర్ ఫోర్స్ రెస్క్యూ ఆపరేషన్ జరిగింది, అది సక్సెస్ అయింది. మనం చూస్తున్నాం విజువల్స్ లో. అక్కడ నర్మాల నర్మాల ఊరి బయట ఒక శివారులో అక్కడ వరదకు ప్రవాహానికి చిక్కుకుపోయారు ఆ చెట్లల్లో. అక్కడ హెలికాప్టర్ సహాయంతో ఐదుగురు రైతుల్ని రెస్క్యూ చేశారు అధికారులు. సో అక్కడ వరదలు ఆ చిక్కుకుపోయిన రైతుల్ని తీసుకొచ్చి ఇప్పుడు రోడ్డు మీదకి తీసుకొచ్చిన విజువల్ మనం ఇక్కడ చూస్తున్నాం. క్షేమంగా ఐదుగురు రైతులు హెలికాప్టర్ సాయంతో ఇలా బయటపడ్డారు. ఫస్ట్ బాక్స్ లో చూస్తున్నాం, అక్కడే ఆ ఐదుగురు రైతులు చిక్కుకుంది, వరదను దాటలేక అక్కడే బిక్కు బిక్కుమంటూ గడిపారు. సో ఇక్కడ ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ సాయంతో అక్కడికి హెలికాప్టర్ వచ్చింది, ఐదుగురు రైతుల్ని ఎక్కించుకుంది. అక్కడి నుంచి రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, ఆ దగ్గరలో ఉండే రోడ్డు మీద సురక్షితంగా దించేసింది. ఇది Sircilla జిల్లాలో ప్రస్తుత పరిస్థితి. సో అదే ఇదొకటే కాదు, మరికొద్దిసేపట్లో కూడా Sircillaki మరో రెండు హెలికాప్టర్లు వెళ్తున్నట్టుగా సమాచారం. అక్కడ వరదలో చిక్కుకున్న వాళ్ళు ఉన్నారు, ఆ ప్రజల్ని తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. Sircilla జిల్లా నర్మాల నుంచి మనం విజువల్స్ చూస్తున్నాం. ఆ చుట్టుపక్కల ఏరియాలో రామాయంపేట, కామారెడ్డి, Sircilla ఈ మూడు పక్క పక్కనే ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు పడుతున్నాయి. వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. వరద అయితే ఎప్పుడూ చూడనంత తీవ్రంగా ఆడ కనిపిస్తుంది. మనం థర్డ్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం. అసలు మనం ఏమైపోతామో, ఇల్లు క్షేమంగా చేరుతామా లేదా అని రైతులు ఇప్పటిదాకా బాధపడ్డారు. అండ్ మా వాళ్ళు కూడా ఇంటికి వస్తారా లేదా అని చెప్పి కుటుంబ సభ్యులు కూడా ఎంతో ఎదురు చూశారు. ఇప్పుడు ఒక్కసారిగా వాళ్ళు క్షేమంగా తిరిగి వచ్చేసరికి భావోద్వేగం పాలయ్యారు కుటుంబ సభ్యులు. అండ్ మళ్ళీ తన వారిని చూసుకున్నందుకు రైతులు కూడా ఒక్కసారిగా ఎమోషనల్ అవుతున్న విజువల్స్ మనం చూస్తున్నాం. ఇది ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్. ఫస్ట్ బాక్స్లో చూడండి ఒకసారి, వరద ఏ స్థాయిలో అక్కడ ఉధృతంగా ప్రవహిస్తుంది అండ్ రైతులు ఎక్కడున్నారు. ఈ వరద ఇక్కడుంది, ఆ వాగు ఆ వరద అంతుండడం వల్ల వాళ్ళు ఇటు రాలేకపోయారు. హెలికాప్టర్ వచ్చింది, వారిని రెస్క్యూ చేసింది, దగ్గరలో ఉన్న రోడ్డు మీద సేఫ్గా దించేసింది. ఇక వెంటనే వారి కోసం ఎన్ని గంటల నుంచి ఎదురు చూస్తున్నారో పాపం, మా వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారని చెప్పేసి ఎంతగానో బాధపడుతూ ఎదురు చూస్తున్నారు. వాళ్ళు ఒక్కసారి కలుసుకోగానే ఎమోషనల్ అయ్యారు. ప్రస్తుతం Sircilla లో ఆ ఏరియాలో వరద ప్రభావం ఎలా ఉంది, పరిస్థితి ఎలా ఉంది, దీనికి సంబంధించి మనకు వివరించడానికి Sircilla నుంచి మా కరీంనగర్ సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. సంపత్, మీతో పాటు ఉన్నవారు ఎవరు? ఇప్పుడే చూసాము ఆ ఎమోషనల్ విజువల్స్. అంటే మరో రెండు హెలికాప్టర్ కూడా వస్తాయంటున్నారు, అవి దేనికోసం?
అంటే ఇరవై నాలుగు గంటల పాటు కూడా రైతులు మానేరు వాగులో చిక్కుకున్నారు. ఇంతకుముందే ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ కూడా క్షేమంగా తీసుకొచ్చారు. రైతు స్వామి ఈయన క్షేమంగా బయటకు వచ్చాడు. ఇంతకుముందే వాళ్ళ భార్య చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఏమి జరుగుతుందో ఒక ఆందోళన కనబడింది. కానీ క్షేమంగా రావడంతో బంధువులందరూ కూడా ఎంతో హ్యాపీగా కూడా రిసీవ్ చేసుకున్నారు. ఎవరు చూసినా కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. ఎందుకంటే భారీగా వరద నీరు వస్తుంది, ఏమి జరుగుతుందో ఒక క్షణ క్షణం ఉత్కంఠగా జరిగే పరిస్థితి మనకు కనబడి చూడొచ్చు. అతడు బిక్కు బిక్కుమని, అంటే ఒక గంట కాదు, రెండు గంట కాదు, ఇరవై నాలుగు గంటల పాటు ఏమైతుంది? ఎందుకంటే భారీ వర్షం కురుస్తుంది, వరద కూడా భారీగా వస్తుంది. వస్తామా రా
వరకు కూడా చాలా సంతోషం కూడా వ్యక్తం చేసింది. ఒకసారి స్వామి ఉన్నారు, ఆయనతో ఒకసారి మాట్లాడు. అంటే మీరు పశువుల కోసం అక్కడ వెళ్ళారు, ఇరవై నాలుగు గంటల పాటు భారీ వర్షం కురుస్తుంది, ఎట్లా ఫీల్ అయ్యారు? ఇక్కడికి మీరు క్షేమంగా ఏ విధంగా ఫీల్ అయ్యారు మీరు?
రావడానికి చాలా సంతోషంగా ఉంది సార్. అప్పుడు నైట్ అయితే చాలా బాగా చాలా ఇబ్బంది పడ్డాం సార్. నైట్
అంటే రాత్రి అంతా వర్షం ఉంది, ఆ గొడుగు మీకు ఎట్లా ఉంది ఆ సమయంలో?
ఆ సమయంలో మీకు
బాగా చలి పెట్టింది సార్, మొత్తం చలి బాగా పెట్టింది, ఇబ్బంది అయింది సార్ చాలా.
మీకు ఒక్కసారి ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ వచ్చి మిమ్మల్ని ఎక్కించుకోగా మీకు ఏమనిపించింది?
బాగా సంతోషం అనిపించింది సార్ మాకైతే, కడుపులోకి మొత్తం సంతోషం అనిపించింది డైరెక్ట్. ఇక మాకు రాదు అనుకున్నాం సార్, కానీ ప్రస్తుతానికి వచ్చింది, మాకు సంతోషం అనిపించింది. అన్నం తినకుంటూరుకి వచ్చినాం సార్. ఇప్పుడు కూడా
ఇప్పుడు మీరు అంటే మామూలు ఒక గంట గంట సేపు ఉండలేము. రాత్రి వర్షం కురిసింది, మెరుపులు ఉరుములు, అప్పుడు మొత్తం భయపడరా? ఐదుగురు ఏమనుకున్నారు మీరు?
భయపడ్డాం సార్, కొంచెం భయపడ్డాము. ఇక ఒక ఇంకో నుండి భయపడొద్దు అట్లా ఇట్లా అని చెప్పిండు. అదే ధైర్యంతో అందరము ఉన్నాం సార్.
అదే ధైర్యంతో అందరం ఉన్నాము. ఇక తమ్ముడు మనం భయపడద్దు అని అన్నారు. కానీ చలి బాగా పెట్టింది సార్, నైట్లో చాలా పెట్టింది చలి.
ఇప్పుడైతే మీరు క్షేమంగా బయటకు వచ్చారు, చాలా సంతోషంగా ఉంది. ఏం ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రభుత్వానికి మాత్రం రుణపడి ఉంటుంది సార్. ధన్యవాదాలు సార్ బాబు.
స్వామి వాళ్ళ భార్య ఉంది, ఒకసారి ఆమెతో అమ్మ అతడు వాగులో ఇరవై నాలుగు గంటల పాటు ఉన్నారు, మీ ఇంటికాడ ఉన్నారు బాబుని పట్టుకొని. ఇప్పుడు ఒక్కసారి మీకు క్షేమంగా మీ ఆయన వచ్చారు, మేము ఏమనిపిస్తుందమ్మా?
సంతోషం ఉంది సార్ ఇప్పుడు. కానీ నిన్ననైతే నైట్ అంతా రాత్రి అన్నం కూడా తినలేదు. నిన్న పొద్దుగల నుంచి అన్నం కూడా తిని రాలేదు సార్. అయినా కూడా ఒక సిరాండిని అదే తినొచ్చు. నిన్న పొద్దున్న నుంచి అన్నం తినలే, ఏం తినలే. ఇంటికి ఎట్లా వస్తాడో, ముగ్గురు పిల్లలు సార్ నాకు. కైకిలే చేసుకుంటాం సార్, మాకేం లేదు. కానీ చాలా భయమైంది సార్ వచ్చేదాకా.
ఇప్పుడు ఏమనిపిస్తుంది? మీ భర్త చాలా క్షేమంగా మీ దగ్గరికి వచ్చారు, మీకు ఏమనిపిస్తుంది భర్త చూస్తే?
ఆనందం ఉంది సార్ ఇప్పుడు.
అంటే ఇరవై నాలుగు గంటల పాటు వరద వచ్చింది, వరదను చూస్తేనే భయం అనిపిస్తుంది మనకి.
భయమైంది సార్, ఎట్లా వస్తుందో ఏం కథను, ఇంటికి ఎలా వస్తారో తెలియదు కదా సార్. ఎప్పుడు వచ్చేది తెలియదు. వర్షం ఇరవై నాలుగు గంటలు కొట్టబట్టి ఏం తీసుకుపోలేరు అక్కడ కూడా, గుత్తగానే వేయండు. భయమైంది చాలా, ఎట్లా వస్తాడు ఏం కథ.
ఇప్పుడైతే క్షేమంగా వచ్చారు, చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా హ్యాపీగా ఉంది.
సంతోషంగా ఉంది సార్, హ్యాపీగా ఉంది సార్.
మనం చూస్తున్నాము స్వామి చాలా సంతోషంగా ఉన్నాడు. ఎందుకంటే ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఇరవై నాలుగు గంటల పాటు వాగులో చిక్కుకున్నాడు. అంటే ధైర్యం కూడా కావాలి, ఎందుకంటే చాలా ధైర్యంగా ఉంటే మాత్రం అనారోగ్య సమస్య వస్తే చాలా మంది ఇబ్బంది పడతారు. కానీ ఐదుగురు రైతులు మాత్రం చాలా క్షేమంగా వచ్చారు. వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అతుక్కున్నారు, ఆనందం కూడా పడుతున్నారు. అదేవిధంగా ఇటు కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే మేము వస్తామా రామని చెప్పి కూడా నిన్న ఆందోళన కనబడింది. కానీ ఎప్పుడైతే ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్ వచ్చి క్షేమంగా తీసుకొచ్చే మొత్తం ఈ గ్రామంలో కూడా ఒక ఆనందమైన వాతావరణం కనబడుతుంది.
రైట్ సంపత్.